అందరికి నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో Shanumkh గారు ఉన్నారు. నమస్తే Shanumkh గారు.
నమస్తే అండి.
supreme court కావచ్చు, వివిధ రాష్ట్రాల్లోని హైకోర్టులు కావచ్చు, వాళ్ళు ఏదైనా ఒక శాసనం చేసినా, ఏదైనా ఒక మాట ఒక వ్యాఖ్య చేసింది అంటారు కదా, అలా చేసినా కూడా ప్రజలపైన ఫుల్ ఇంపాక్ట్ చూపిస్తూనే ఉంటుంది. అయితే ఈ మధ్య కొన్ని ఏదైతే ఈ కోర్టులు చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో కొంచెం టెన్షన్ రేకెత్తిచ్చే విధంగా కూడా ఉన్నాయి. సమాజము ఈ యొక్క మనం సాంస్కృతిక సాంప్రదాయాలు అంటారు కదా, అది కూడా నిర్వీర్యం అయ్యే విధంగా దోహదపడే విధంగా ఉన్నాయి. దీనిపైన మీ విశ్లేషణ చెప్పండి.
ఖచ్చితంగా అండి, మీరు మంచి ప్రశ్న అడిగారు. ఎందుకు నేను మంచి ప్రశ్న అంటున్నానంటే, సరే భారతదేశంలో ఏదైనా సుప్రీం ఉందా ఇంక అల్టిమేట్ అంటే దాని తర్వాత ఏదీ లేదు అంటే అది గౌరవ supreme court న్యాయస్థానం. దానితో పాటు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టు గౌరవ హైకోర్టు న్యాయస్థానాలు. మరి ఈ మధ్యకాలంలో చాలామంది కొన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు వేస్తుంటారు, కొన్ని ప్రైవేట్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు అంటే పిల్లు వేస్తూ ఉంటారు. దానిపైన అవి విచారణకు ట్రయల్ రన్కు వచ్చినప్పుడు న్యాయస్థానాలు వివిధ రకాలైనటువంటి తీర్పులు ఇచ్చాయి. అసలు అవి ఎలా ఉన్నాయి? సమాజ దోహదానికి ఉపయోగపడతాయా? సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాయా? సమాజ అంటే నెక్స్ట్ జనరేషన్ ఒక మంచి జనరేషన్ క్రియేట్ చేయడానికి, అభ్యుదయంగా మంచి స్థాయికి తీసుకోవడానికి కానీ, మంచి ఉన్నతంగా ఆ యొక్క సమాజం చేరుకోవడానికి కానీ ఉపయోగపడతాయా అనేది ఒక్కసారి ఏమేమి తీర్పులు ఇచ్చాయి అంటే supreme court కొన్ని తీర్పులు ఇచ్చింది, అదేవిధంగా వివిధ రాష్ట్రాల హైకోర్టులు కూడా కొన్ని తీర్పులు ఇచ్చాయి. మరి దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో కొన్ని కలెక్ట్ చేశాను నేను తీర్పులు. దినదినాభివృద్ధి చెందుతున్న మన దేశంలో కొన్ని రాష్ట్రాల హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు ఈ విధంగా ఉన్నాయండి. అక్రమ సంబంధాలు నేరం కాదు, అదేవిధంగా సహజీవనం నేరం కాదు, పెళ్లికి ముందు శృంగారం నేరం కాదు, స్వచ్ఛంద వ్యభిచారం నేరం కాదు, భావ ప్రకటన స్వేచ్ఛతో కించపరచడం నేరం కాదు, అవినీతి పరులు ఎన్నికలలో పోటీ చేయడం నేరం కాదు, వివాహేతర సంబంధాల సంతానానికి తల్లిదండ్రుల ఆస్తిలో హక్కు, 600 గ్రాముల గంజాయి స్వల్పమే, ఒక మహిళ పురుషుడితో హోటల్ రూమ్కో లేకపోతే ఓయో రూమ్కో వెళ్ళినంత మాత్రాన ఆమె శృంగారానికి అంగీకరించినట్లు కాదు. ఇది బాంబే హైకోర్టు ఇచ్చిందండి. ఇప్పుడు తాజాగా భార్య వేరొకరితో కన్న బిడ్డకు భర్తే తండ్రి. మరి ఇలాంటి ధర్మప్రభులు మామూలుగా న్యాయస్థానంలో అంటే న్యాయస్థానంలో కూర్చొని ఉన్నటువంటి న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తులు ఇచ్చేటువంటి తీర్పులు ఈ ధర్మప్రభులు హిందూ సమాజాన్ని కానీ ఈ విధంగా ఎటువైపు తీసుకుని వెళ్తా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పినటువంటి తీర్పులు ఒక్కో హైకోర్టు, కొన్ని రాష్ట్రాల హైకోర్టులు ఇచ్చాయి, కొన్ని supreme court ఇచ్చింది. మరి ఇప్పుడు ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి, మరి న్యాయస్థానాలు ఏ విధంగా తీర్పులు ఇస్తున్నాయి? నిజంగా ప్రజల కోసము, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించబడేటువంటి ఈ దేశంలో మన కోసం, ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలు ఏదైనా సరే, అది సిబిఐ అయినా, ఈడీ అయినా, శాసనసభ అయినా, శాసన మండలి అయినా, లోక్సభ అయినా, రాజ్యసభ అయినా, supreme court అయినా, హైకోర్టు అయినా, జిల్లా మేజిస్ట్రేట్ కోర్టు అయినా, సెషన్స్ కోర్టు అయినా, ఏ కోర్టు అయినా సరే ఎవరి కోసం?
ప్రజల కోసం. మరి పురాతన కాలం నుంచి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సాంప్రదాయాలను, హిందూ సాంప్రదాయాలను కానీ ఇంకో ఎవరి మతంలో ఉన్నటువంటి వాళ్ళ సాంప్రదాయాలను గౌరవించుకోకుండా ఈ విధంగా తీర్పులు ఇవ్వడం అనేది ఏ విధంగా సమాజ అభివృద్ధికి దోహదపడతాయి? ఈ తీర్పులు ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు అంటే, ఒక ప్రధాన న్యాయమూర్తి స్థానంలో కూర్చొని ఏమి తీర్పు ఇచ్చినా అది పాటించాలా ప్రజలు అనేది కూడా ఇప్పుడు ప్రజల్లో ఒక ఆందోళన వ్యక్తం అవుతూ ఉంది. మరి ఈ ప్రధాన న్యాయమూర్తులు ఇచ్చేటువంటి తీర్పులపైన కూడా మాట్లాడడానికి కానీ వ్యతిరేకించడానికి కానీ ఏమైనా చట్టాలు ఉన్నాయా?
అది మెయిన్ క్వశ్చన్ అండి, అదే అడుగుదాం అనుకున్నాను.
రాబోయే రోజుల్లో సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఎవరైనా సరే, అది ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ముఖ్యమంత్రి అయినా, లేకపోతే కేంద్ర మంత్రులైనా, ఇటు రాష్ట్ర మంత్రులైనా, హైకోర్టులైనా, జిల్లా కోర్టులైనా సరే, ఏ న్యాయమూర్తులైనా సరే, ఎవరైనా సరే సమాజాన్ని తప్పుదోవ పట్టించినట్లయితే మరి వారికి ఏ విధంగా మనం ప్రశ్నించాలి, ఏ విధంగా మనం వాళ్ళకి హక్కులు కల్పించాలి, ఏ విధంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మనం ఫైల్ చేయాలి అనేది కొద్దిగా ఎవరైనా ఉంటే చెప్పగలరు అని చెప్పేసి నా తరపున, అంటే సమాజ అభ్యుదయ ఏదైతే నెక్స్ట్ జనరేషన్ ఉందో ఈ విధంగా ఉండాలి మన జనరేషన్ అని కోరుకునే వాళ్ళు ఉన్నారో మరి వాళ్ళ తరపున నేను మాట్లాడుతూ ఉన్నాను. నా ఒక్కడిదే కాదు, ఇది చాలామంది యొక్క మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. నిజంగా ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ఈ ప్రభుత్వాలు నియమించేటువంటి ప్రధాన న్యాయమూర్తులు ఈ విధంగా తీర్పులు ఇస్తూ ఉంటే రేపు రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులకు దారితీస్తాయి? ఈరోజు 498A section అండి. అవతల పెళ్ళయి యువతల పెళ్ళయి ఒక జంట ఉంటే వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి నచ్చి శృంగారం చేస్తే అది నేరం కాదని చెప్పేసి తీర్పులు ఇస్తూ ఉన్నాయి.
మనం భారతదేశాన్ని ఇంత గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం.
మన భారతదేశము ప్రజాస్వామ్య దేశము, సర్వసత్తాక సార్వభౌమాధికార దేశం అని చెప్పేసి మనం చెప్తా ఉంటాము. మరి హిందూ దేశం అని చెప్తా ఉంటాము. మరి అదే హిందూ సాంప్రదాయాలను భగవద్గీత సాక్షిగా కోర్టులో ప్రమాణం చేపించుకున్నటువంటి న్యాయమూర్తులు ఏ విధమైనటువంటి తీర్పులు ఇస్తున్నారు?
పల్లెటూరులో కూడా ఎక్కడైనా న్యాయం జరగకుంటే పోలీస్ స్టేషన్కి పోతారు. పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకుంటే కోర్టు తలుపులు తడతారు, ఉన్నారు కదా మాకు ధర్మప్రభువులు అని.
మరి ఏ విధమైనటువంటి చట్టాలు చేస్తున్నారు? అటు లోక్సభలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ దీన్ని ఎవరు ప్రశ్నించరా? పార్లమెంటులో కానీ ఇటు రాష్ట్రాల నుంచి తీర్మానం చేసి కేంద్రానికి పంపడం కానీ ఎవరు చేయరా? అంటే మరి సమాజం అంటే కేవలం అభివృద్ధి, సంక్షేమము, ఏదో రాజకీయం ఇదేనా? మరి నిజంగా వివాహ వ్యవస్థ పూర్వీకుల నుంచి అప్పట్లో కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని శతాబ్దాల పాటు నుంచి వచ్చినటువంటి ఈ వివాహ వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యమవుతా ఉంది? నిజంగా మాలాంటి జనరేషన్ వాళ్ళకి ఈ తీర్పులు చూస్తే పెళ్ళి అనే మాట వినాలి అన్నా, పెళ్ళి అనే చేసుకోవాలన్నా కూడా భయం పుడతా ఉంది. ఏ విధంగా చెప్పాలంటే ఈ విధంగా కోర్టులు తీర్పులు ఇస్తూ ఉంటే ఒక జంట వివాహం చేసుకొని ఇంకో జంట వివాహం చేసుకొని వీరిద్దరిలో ఎవరెవరు ఇష్టపడి చేసుకుంటే శృంగారం నేరం కాదు అని చెప్పేసి తీర్పులు ఇస్తూ ఉన్నాయి. ఎవరో పుట్టిన బిడ్డకు చేసుకున్నటువంటి భర్తే తండ్రి అంటే మరి ఆ న్యాయమూర్తి ఏ విధమైనటువంటి ఆలోచనతో తీర్పిచ్చాడు? మరి నిజంగా ఇది ఎవరు ప్రశ్నించకూడదా? మరి సమాజం నుంచి ఇది వ్యతిరేకించకూడదా? నేను అడుగుతా ఉన్నాను, నిజంగా రాబోయే కాలంలో పెళ్ళి అనేది ఉండదు ఈ విధమైనటువంటి తీర్పులు ఇస్తూ ఉంటే.
ఏ విధమైన ఉద్దేశంతో ఆ న్యాయమూర్తి తీర్పులు ఇచ్చాడు?
దీనికి సమాధానం ఎవరు చెప్పగలుగుతారండి?
ఖచ్చితంగా నేను కూడా చాలామంది యూత్ ఎవరైతే ఇది ఈని పెళ్లి చేసుకోవాలని భయపడుతున్నారో వాళ్ళందరి తరపున నేను మాట్లాడుతూ ఉన్నానండి. వాళ్ళ ప్రతినిధిగా నేను మాట్లాడుతూ ఉన్నా. అయ్యా గౌరవ న్యాయస్థానాలు, supreme court కానీ హైకోర్టు కానీ, అయ్యా గౌరవ పార్లమెంటు సభ్యులు లోక్సభ కానీ రాజ్యసభ కానీ, అయ్యా రాష్ట్ర శాసన మండలి సభ్యులు, మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. గౌరవ న్యాయమూర్తులకి ఏ విధంగా మనం విన్నవించుకోవాలి అంటే, ఒక తీర్పు ఇచ్చేస్తే మేము ఇచ్చిండేదే శాసనం అనుకుంటే మరి వారిని ఎవరు ప్రశ్నించకూడదా?
సాక్షాత్ ప్రధానమంత్రి పోస్టులో ఉండే వాళ్ళు కూడా భయపడతారు supreme court కి. అది ఏం లాజిక్కో నాకు
మరి ఇటువంటి తీర్పులు ఇవ్వడం వల్ల ఏ మెసేజ్ ఇస్తా ఉన్నాయి న్యాయస్థానాలు? న్యాయం లేకోకుండా మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి. మరి ఇది తల్లిదండ్రులు ఎవరు ప్రశ్నించారా? మరి ఈరోజు ఒక కూతురికి పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రులు ఆలోచన చేయరా? ఈరోజు ఒక కొడుకు పెళ్లి చేయాలంటే ఆ తల్లిదండ్రి ఈ తీర్పుల పట్ల ఆలోచన చేయరా? చదువు అంటే కేవలం ఉద్యోగము, పెళ్లి చేసుకోవడము, పిల్లలు పుట్టించుకోవడము, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడము, చాలించడం జీవితాన్ని, ఇదేనా జీవితము అనేది మాలాంటి యూత్ తరపున నేను ప్రతి ఒక్కరిని, ఎక్కడి నుంచి ప్రధానమంత్రి రాష్ట్రపతి దగ్గర నుంచి కేంద్ర అంటే లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, హైకోర్టు న్యాయమూర్తులు, supreme court న్యాయమూర్తులు, ఆ బెంచ్ ఈ బెంచ్, తల్లిదండ్రులు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇది ఆలోచించాల్సినటువంటి విషయము. ఇదే తరహాలో ముందుకు పోతే రాబోయే కాలంలో పెళ్ళి వివాహ వ్యవస్థ అనే మాటలు వినపడవు. చాలామంది ఇప్పుడు అబ్బాయిల్లో ఒక భయం, ఆందోళన నెలకొంది. ఈ విధంగా తీర్పులు ఇస్తే ఈరోజు 498A section అండి ఎంత దుర్వినియోగం అవుతా ఉంది. ఇప్పుడు ఆ న్యాయమూర్తి వచ్చి ఆ సమస్యలు తీరుస్తాడా? ప్రతి ఒక్క కుటుంబంలో వారి వారి వ్యక్తిగత కారణాల రీత్యా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఏదో ఒక ఆయన పబ్లిక్ పిల్లు వేసాడని చెప్పేసి దాని మీద దేశమంతా ఇదే అమలు చేయండి అని అంటే ఎలా అవుతుంది? దానికి ఆధారాలు కావాలంటే ఇంకా అది మనము వారి యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలివేయాలి. మరి ఇది నేను ఫండమెంటల్ రైట్, వాక్ స్వాతంత్రపు హక్కును ఉపయోగించుకొని నేను విమర్శించట్లేదు తీర్పులని.
ఈ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
మా యొక్క యూత్ యొక్క మనోభావాల యొక్క అంతర్యామి ఆవేదన, మనోవేదన, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వారి యొక్క తరపున నేను తల్లిదండ్రులను కూడా సూటిగా ప్రశ్నిస్తున్నానండి. మీరందరూ ఏకమై ఇప్పుడు ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇదే తరహాలో ముందుకు పోతే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబంలోనూ కలహాలు వస్తాయి. లక్షలు పెట్టి పెళ్లి చేస్తున్నారండి రెండు కుటుంబాలను కలిపేకి. ఏమైపోతుంది ఈరోజు? పెళ్ళి అయిన 2 నెలలకో నెలకో 3 నెలలకు విడాకులు. దేనికి పెళ్ళి అనే భావన యూత్లో ఎక్కువైపోయింది. దయచేసి ఇదేదో ప్రతిదీ మనము అంటే రాజకీయంగా చేయాలనో ఇంకోటో ఇంకోటో కాదండి. ఇది సమాజం అభ్యుదయ సమాజాని కోసం నేను ఇది అడుగుతా ఉన్నా. నేను ప్రజల తరపున అడుగుతా ఉన్నా. యువకుల ఆందోళన పట్ల వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అండి. చాలామంది యువకులు ఈరోజు సర్వే చేస్తే 100కు 70 మంది పెళ్ళే వద్దు అంటున్నారు ఈ తీర్పులేని. ఆ న్యాయమూర్తి ఎన్నాళ్ళు ఉంటాడండి ఆ ప్లేస్లో? నెక్స్ట్ ఒక జనరేషన్ ఏమవుతాయి, తరతరాలు ఏమైపోతాయి? ఏదైనా ప్రజల కోసము, ప్రజల చేత, ప్రజల కొరకు అన్నప్పుడు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ తీర్పులు ఈ విధంగా చేయడం అనేది నేను ప్రజల తరపున వారి యొక్క ఆవేదనను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను.
ధన్యవాదాలండి.
నమస్తే.